నమస్తే, welcome to sports news. తుదిపోరుకు సిద్ధమవుతున్న బోత్ టీమ్స్. 11 ఏళ్ళ తర్వాత ఫైనల్ అడుగుపెట్టిన పంజాబ్, 18 ఏళ్ళ ఆర్సీబీ కల నెరవేరుతుందా? ఈరోజు హోరాహోరీ మ్యాచ్లో గెలుపెవరిదే? ఈరోజు మ్యాచ్ వినొచ్చేమో గుజరాత్ అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియంలో జరగనుంది. అది క్వాలిఫైర్ 2 అదే స్టేడియంలో మ్యాచ్ జరిగింది. వర్షం ముప్పు అయితే నేను క్వాలిఫైర్ 2కి అయితే ఉంది. 10-10 నిమిషాలు లేట్ చేసి వర్షం కారణంగా మ్యాచ్ డిలే అయింది క్వాలిఫైర్ 2. కానీ ఈరోజు మ్యాచ్ విషయంలోకి వస్తే వర్షం ముప్పు ఏమీ లేదని ఐఎండీ రిపోర్ట్ ఆల్రెడీ ఇచ్చింది. పిచ్ విషయానికి వస్తే బాగా బ్యాటింగ్ పిచ్ అనమాట. బ్యాటింగ్ నాకు తెలిసి టాస్ గెలిచి ఏ టీం అయినా సరే, అటు పంజాబ్ అవ్వచ్చు, ఆర్సీబీ అవ్వచ్చు, ఏ టీం అయినా టాస్ గెలిచి ఖచ్చితంగా చేజింగ్గా తీసుకున్నది. ఎందుకంటే హై ప్రెజర్ మ్యాచ్ కాబట్టి బోత్ టీమ్స్ కూడా హై ప్రెజర్ మ్యాచ్. ఎంతవరకు పంజాబ్కి కానీ ఆర్సీబీకి కానీ ఒక్కసారి కూడా కప్పు గెలవలేదు. 11 సంవత్సరాల తర్వాత పంజాబ్ ఫైనల్ అడుగు పెట్టింది. ఇంతకుముందు పంజాబ్ 2014లో ఫైనల్ ఆడింది, అప్పుడు రన్నరఫ్గా ఉండిపోయింది. మళ్ళీ 11 సంవత్సరాల తర్వాత పంజాబ్ ఫైనల్కి వచ్చింది. 18 సంవత్సరాల కల ఆర్సీబీ. 18 సంవత్సరాలు ఏ ఒక్కసారి కూడా ఆర్సీబీ కప్పు గెలవలేదు. వల్ల both teams high pressure match. అది ఈ రోజు మ్యాచ్ అయితే మాత్రం అంత ఈజీ మ్యాచ్ అయితే కాదండి, హై ప్రెజర్ మ్యాచ్. సో ఓవర్ మ్యాచ్లో గెలుపెవరిది అని వేచి చూడాలి. ఇరు జట్ల మధ్య కూడా బ్యాటింగ్ అండ్ బౌలింగ్ విషయానికి వస్తే చాలా బలంగా పటిష్టంగా కనిపిస్తున్నాయి. క్వాలిఫైర్ 1 మ్యాచ్ ఆర్సీబీ పంజాబ్ మ్యాచ్లో పంజాబ్ చిత్తుగా ఓడించి ఆర్సీబీ ఫైనల్లో అడుగుపెట్టింది చాలా స్ట్రాంగ్గా. అలానే పంజాబ్ ఎలిమినేట్ 2 మ్యాచ్ చూసుకుంటే పంజాబ్ అండ్ ముంబై తలపడ్డాయి. ముంబైని ఓవర్ మ్యాచ్లో ముంబైని చిత్తు చేసి ఫైనల్ అడుగుపెట్టిన పంజాబ్. అంటే రెండు కూడా చాలా పాజిటివ్ ఇంటెంట్తో, బోత్ టీమ్స్ కూడా చాలా పాజిటివ్ ఇంటెంట్తో ఫైనల్ అడుగుపెట్టాయండి. బలమైన బ్యాటింగ్, రెండు జట్లు కూడా బలమైన బ్యాటింగ్ ఉంది. ఇటు పక్క పంజాబ్ అవ్వచ్చు, అటు పక్క ఆర్సీబీ అవ్వచ్చు. బ్యాటింగ్ విషయం చూసుకుంటే ఇటుపక్క పంజాబ్ చూసుకుంటే openers Priyansh Arya and Prabhsimran and Josh Inglis and Shreyas Iyer, Marcus Stoinis. ఇలా బ్యాటింగ్ విషయానికి వస్తే చాలా బలంగా కనిపిస్తుందండి పంజాబ్. అలాగే ఆర్సీబీ బ్యాటింగ్ పరంగా చూసుకుంటే Philip Salt, Virat Kohli, Wadhera and Jitesh Sharma. ఇలా చూసుకుంటే బ్యాటింగ్ లైనప్ కూడా చాలా బలంగా కనిపిస్తుందండి. అంటే బోత్ టీమ్స్ చూసుకుంటే నాకు తెలిసి 1 or 2% bowling విషయంలో ఆర్సీబీ కొంచెం 1% ఎక్కువే ఉంది. ఎందువల్ల అంటే ఇటు రీసెంట్ మ్యాచ్లో హేజిల్వుడ్ రావడం జరిగింది, భువనేశ్వర్ కుమార్, హేజిల్వుడ్, ఇలా దయాల్, ఎస్ దయాల్ కూడా మంచి మంచి స్లో బౌలింగ్ వేస్తడం జరుగుతుంది. ఆర్సీబీ కూడా బౌలింగ్ విషయంలో పంజాబ్ కంటే ఆర్సీబీ ఒక 1% ఎక్కువగా ఉంది. ఇటుపక్క ఆర్కే స్పెషలిస్ట్గా మారుతున్న హర్షదీప్ పంజాబ్ విషయానికి వస్తే. అలానే బోత్ టీమ్స్ కూడా చాలా పాజిటివ్ ఇంటెంట్తో ఫైనల్కి తుది సమరానికి అడుగు పెట్టేశాయి. చూడాలి ఎవరు గెలుస్తారు, ఎవరి కల నెరవేరబోతుంది, ఏ టీం మొట్టమొదటిసారిగా కప్పును ముద్దాడుతుంది, ఆర్సీబీయా పంజాబా? పంజాబ్ చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ అంటే సమస్ఫూర్తి బ్యాటింగ్ ఆడుతున్నాడు. మా క్వాలిఫై 2 మ్యాచ్ చూసుకుంటే చాలా కసితో ఆడాడు శ్రేయస్ అయ్యర్. అంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను పంజాబ్ కప్ అందించాలి అని దృఢమైన సంకల్పంతో శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ గారు కెప్టెన్సీ కూడా చూస్తూనే ఉన్నాం. అలాగే ఆర్సీబీ విషయానికి వస్తే విరాట్ కోహ్లీ ఇదే నా చివరి లీగ్, ఇదే చివరి ఐపీఎల్, ఇదే చివరి ఐపీఎల్ అంటూనే ఖచ్చితంగా ఒక్కసారి నేను కప్పు గెలవాలని అతని దృఢమైన సంకల్పంతో ఇటుపక్క ఆర్సీబీ కల్పిస్తుంది. ఓవరాల్గా ఈ రెండు టీముల మధ్య ఈరోజు మ్యాచ్ అయితే మాత్రం చాలా హోరాహోరీగా ఉంటుందండి. అది 100కి 1000% మాత్రం పక్కా. ఎందువల్ల అంటే both teams are bowling or batting ఏ విషయంలో కూడా సమానంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ టీమ్స్తో పాటు చూస్తున్న ప్రేక్షకులు అవ్వచ్చు, ఫ్యాన్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే హై ప్రెషర్ మ్యాచ్ ఐపీఎల్ 2025లో ఫైనల్ డే, ఫైనల్ ఈరోజే. సో ఎవరు గెలుస్తారు, ఇటు పక్క ఆర్సీబీనా పంజాబనా చూడాలి. ఫైనల్గా మనకు సానుకూల అంశం ఏంటంటే వర్షం ముప్పు అయితే లేదు. ఖచ్చితంగా 7:30 PMకి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అందరూ చూడండి, వర్షం అయితే ముప్పు ఏమీ లేదు, దానివల్ల ఇబ్బంది పడే పని ఏం లేదు. చాలా పాజిటివ్ ఇంటెంట్తో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చూడాలి ఎవరు గెలుస్తారు, ఇటు పక్క ఆర్సీబీనా పంజాబ్నా. మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను, చూడాలి మరి ఎవరు గెలుస్తారు. Thanks for the watching.